పొత్తు ఎంతమందికి ఇష్టం అని ఒక పోల్ కనుక పెడితే చాలామంది ఆ టీడీపీలో ఉన్న క్యాడర్ కానీ, Janasena లో ఉన్న క్యాడర్ కానీ, బీజేపీలో ఉన్న క్యాడర్ కానీ 50% ఆ పోల్కి దూరంగా ఉంటారు, 50% మాత్రమే పోల్లో పాల్గొంటారు. అందులో కూడా ఒక రకంగా ఎక్కువ మంది పాల్గొన్న వాళ్ళు 90% పొత్తు ఇష్టమనే చెప్తారు, అందులో నో డౌట్. ఒక 20-30% పొత్తు వల్ల ఉపయోగం ఏమీ లేదు, సింగిల్గా వెళ్తే బెటర్ అని అనుకుంటారు. ఇంకా సైలెంట్గా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే అందరూ ఓపెన్గా తమ అభిప్రాయాన్ని చెప్పలేరు. కానీ అయిష్టంతో క్యాడర్ కానీ, లేదంటే కార్యకర్తలు కానీ, పార్టీని నమ్ముకున్న వాళ్ళు కానీ, పార్టీ సానుభూతులు కానీ, బరులు కానీ, మూడు పార్టీల్లో కూడా అటు బీజేపీలో 100% పొత్తు ఇష్టమా మాకు అంటే ఖచ్చితంగా చెప్పలేం. అలాగే Janasena లో కూడా 100% పొత్తే బెటర్ అని అనుకునే వాళ్ళు కూడా లేరు. అలాగే తెలుగుదేశం పార్టీలో అయితే. కాకపోతే అధిష్టానం నిర్ణయాన్ని వ్యతిరేకించలేక, తమ నాయకుడు మాటని కాదనలేక, ఇక తప్పని పరిస్థితుల్లో పొత్తులో భాగంగా కలిసి ముందుకు వెళ్తున్నారు, కలిసి నడుస్తున్నారు. కాకపోతే ఈ అయిష్టపు పొత్తు ఎంతవరకు ఓట్ బ్యాంకును ట్రాన్స్ఫర్ చేయగలదు అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే వాళ్ళని ముందు పోలింగ్ బూత్ వరకు తీసుకురాగలగాలి. ఈ అయిష్టపు పొత్తుతో ఎంతమంది పోలింగ్ బూత్ వరకు వస్తారు, ఎంతమంది ఎస్కేప్ అయిపోతారు, ఎంతమంది మనసు చంపుకొని ఓటేస్తారు. అదే ఎవరికి నచ్చిన పార్టీల వాళ్ళు ఉంటే వాళ్ళకి ఒక ఫ్రీడమ్. అంటే ఇప్పుడు ఒక రకంగా ఈ పొత్తులు అనేవి కూడా వ్యక్తి స్వేచ్ఛను హరించేస్తున్నాయి, ఆ ఓటరు స్వేచ్ఛను హరించేస్తున్నాయి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా స్వేచ్ఛా ఉల్లంఘన కార్యక్రమమే పొత్తు అనేది. ఎందుకంటే మీ ముగ్గురం కలిసిపోయావు, నువ్వు సచ్చినట్టు మాకే ఓటెయ్యి అంటే ఇంకా వాడికి స్వేచ్ఛ ఎక్కడుంది? అదే విడివిడిగా ఉంటే Janasena కేసేవాళ్ళు Janasena వేస్తారు, టీడీపీకి వేసేవాళ్ళు టీడీపీకి వేస్తారు, బీజేపీ వేసేవాళ్ళు బీజేపీకి వేస్తారు. లేదు మీ ముగ్గురం కలిసిపోయావు, నువ్వు చచ్చినట్టు మా కూటమికే ఓటేయాల్సిందే అంటే వాడికి వైసీపీకి వేయడం ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు ఈ ముగ్గురులో వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి ఇంకా తప్పని పరిస్థితుల్లో గత్యంతరం లేక ఓటేయాలి. అంటే ఒక గత్యంతరం లేని పరిస్థితి ప్రజల ముందు పెట్టి ఈ మూడు పార్టీలు ఓట్లు వేయించుకుంటున్నాయి. అంటే రాజకీయాల్లో ఈ కూటములు ఇవన్నీ కామన్, దాన్ని తప్పుపట్టలేం. కాకపోతే ఓటరు స్వేచ్ఛను హరించేలాగా ఒక రకంగా అయిష్టపు పొత్తులు. కారణం ఏంటంటే అధికార పార్టీని ఇప్పుడు గద్దె దించాలి ఏదో రకంగా. మనం సింగిల్కి వెళ్తే బలం సరిపోదు కాబట్టి, అంటే ఒప్పుకుంటున్నారు మాకు బలం లేదు, మేము Jagan గద్దె దించలేము, అందుకని కలిసి దించడం. మరి ఏం జరుగుతుంది రేపు చూద్దాం.